Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు చాలా సాఫ్ట్ ఫుడ్, వింటర్ స్పెషల్ అనొచ్చు. చాలా సింపుల్గా టమాటా చారు. టమాటా చారు చాలా రకాలుగా చేయొచ్చు. అందులో నుండి ఇది ఒక వెరైటీ. చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. సో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా స్పైసెస్ తక్కువగా వేసుకొని పెద్దవాళ్ళకి పిల్లలకి చాలా బాగుంటుంది ఇది వేడి వేడి అన్నంలో. సో తప్పకుండా ట్రై చేయండి. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అవ్వగానే ఒక 5-6 ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజ్ ఆనియన్, చిన్నగా ఉంటే 2, అవి కూడా కొంచెం మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇట్లా చీరుకొని అవి కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద, మాడకుండా మీడియం ఫ్లేమ్ మీద ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి ఒక నిమిషం. సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఉల్లిగడ్డలు తొందరగా మంచిగా సాఫ్ట్ అయిపోతాయి. ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని అది కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇవి ఒక పావు కేజీ టమాటోస్, ఒక 5 టమాటోస్ అనమాట. టమాటోస్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోండి. టమాటోస్ని మనం ఎన్నో రకాలుగా టమాటో చారు చేసుకుంటాము. ఇది చాలా సింపుల్గా మీకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తొందరగా రెడీ అయిపోతుంది చారు. సో తప్పకుండా ఈ చారుని ట్రై చేయండి. గట్టి కర్రీస్, ఫ్రై లాంటివి చేసుకున్నప్పుడు ఈ చారు ఒక్కటి చేసుకుంటే మంచిగా అన్నము చారు తినేసేయచ్చు. ఉట్టి చారు చేసుకొని కూడా ఒక్క ఆమ్లెట్ వేసుకొని ఒక్క అప్పడం వేసుకున్నామంటే మంచిగా తినేసేయచ్చు. పెద్దవాళ్ళు, ఏజ్ అయిన వాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళు ఈజీగా డైజెషన్ అయ్యే రెసిపీ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఫుల్ రెసిపీ వాచ్ చేసి. టమాటోస్ని యాడ్ చేసినాం కదా, హై ఫ్లేమ్ మీద ఒక 1 to 2 minutes cook చేయండి. టమాటోస్ 1 to 2 మినిట్స్లో మంచిగా మెత్తగా స్మాష్ అయిపోతాయి. ఇట్లా ఒక గరిటె లాంటిది తీసుకొని గట్టిగా కలిపేసుకోండి. ఆ టమాటోస్ అన్నీ మొత్తం స్మాష్ అయిపోవాలన్నమాట. మెత్తగా ఇట్లా ఉడికిపోగానే ఉడికిపోతాయి కదా, కలిపేసుకుంటే మెత్తగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని అది కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. కారము ఇంకా తక్కువ కావాలంటే కూడా వేసుకోండి. చిన్నపిల్లలకి ప్రత్యేకంగా, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చేస్తున్నట్టే ఇంకా కొంచెం కారం తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని కలిపేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక 1 to 2 minutes పెట్టి కుక్ చేసుకోండి. మూత పెట్టేసుకొని కుక్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గట్టిగా కలిపేసుకొని ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేయండి. కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక్క నిమిషం ఇట్లా కలిపేసుకొని మళ్ళీ ఒక 2 గ్లాసెస్ అన్ని వాటర్ యాడ్ చేయండి. ఒక 2 గ్లాసెస్ వాటర్ కన్సిస్టెన్సీ మనకి పావు కేజీ టమాటోస్కి మంచిగా సరిపోతుంది. ఇంకా లిక్విడ్గా కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ స్పైసెస్కి సరిపోయినంత 2 గ్లాసెస్ వాటర్, పెద్ద పెద్ద గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. సో ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని మనం ఇది ఒక 2 to 3 minutes లేకపోతే 3 to ఒక 4 మినిట్స్ వరకు మంచిగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాం మనము. యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని అదే చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes అట్లా బాయిల్ చేసుకోండి టమాటో చారుని. మంచిగా కొత్తిమీర వేసుకొని ఇంకా కొంచెం ఒక 1 మినిట్ బాయిల్ చేసుకోండి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 tea spoon pepper powder add చేసుకొని అది కూడా మంచిగా బాయిల్ అయిపోవాలి. పెప్పర్ పౌడర్, ధనియా పౌడర్ యాడ్ చేసింది క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. సో అది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అదే బాయిల్ చేసుకోండి ఒక 3 to 4 minutes. అంతే, యమ్మీ యమ్మీ టమాటో చారు రెడీ. వేడి వేడి అన్నంలో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే like, share and subscribe. Thank you for watching.